హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Switzerland lo telugu Abbai. ఇవాళైతే మనము ఒలింపిక్ మ్యూజియంకి అయితే వచ్చామండి. ఇది వచ్చేసి స్విట్జర్లాండ్కి మేము ఉండే జెనీవాకి ఆల్మోస్ట్ ఒక 50 to 60 kilometres దూరంగా ఉందండి. సో ఇది చూడడానికి అయితే వచ్చాము ఇవాళ. సో ఇదేంటంటే మనకి ఒలింపిక్స్ జరుగుతాయి కదండి, అది ఆ మ్యూజియం అనమాట. ఏ కంట్రీస్ ఏమి ఉన్నాయనేది మ్యూజియం ఉంది. సో ఇప్పుడైతే మనం లోపలికి వెళ్ళడానికి ప్రయత్నిద్దాం. ఇది వచ్చేసి గన్లా పెట్టాడు చూడండి, ఎంత బాగుందో, వెరైటీగా ఉంది. ఇది గన్ ఉంది. సో ఇక్కడైతే ఇదైతే మాత్రం నేను చెప్పలేనండి, మీరే చూడండి. ఇది బాడీ బిల్డింగ్ అనుకుంటా ఫోటో అయితే. సో బాడీ బిల్డర్ ఫోటో ఇది. సో ఇదేంటి ఎంట్రీ, లోపలికి మేము ఎంట్రీ అటు వెళ్తే హోటల్. ఇది వచ్చేసి ఇది బయట ఇలా ఉందండి, మ్యూజియం బయట అయితే ఇలా ఉంది. చూసారు కదా, ఇవాళ సండే అవడంతో చాలామంది జనం కూడా ఉన్నారు. చూడడానికి వచ్చిన టూరిస్టులు ఉన్నారండి ఇవాళ. సో ఇదిగోండి ఒలింపిక్ మ్యూజియం ఇదే. ఇది బయట వచ్చేసి ఫుట్బాల్ సంబంధించింది ఫొటోస్ లైక్ విగ్రహాల్లో పెట్టారన్నమాట. ఇది అన్నీ ఇలాగ ఉన్నాయి, అంటే దేనికి ప్రతిదీ ఫుట్బాల్, హాకీ ఈ టైప్ అన్నీ ఇలాగ ఫొటోస్ ఇలాగ బొమ్మలు పెట్టారండి. ఇది సైక్లింగ్ అనుకుంటుంది, సైక్లింగ్ బొమ్మ. సో లోపలికి వెళ్దాం ఇప్పుడైతే మనం అయితే. సో ఇదండి టీ షర్ట్స్ ఇవన్నీ వచ్చేసి మా దేశాలకు సంబంధించిన పెట్టారండి ఇక్కడ. సో ఇక్కడ ఏంటంటే ఇక్కడ మనకు సంబంధించిన ట్యాగ్స్ ఇవి వచ్చేసి టీ షర్ట్స్. సో మనకు గేమ్స్ ఆడతాకు వస్తారు కదండి, వాళ్ళకి సంబంధించిన టీ షర్ట్స్ అంటారు, అంటే దానికి నమూనాలు అన్నమాట. చూడండి బ్యాగ్స్, ఒలింపిక్ బ్యాగ్స్, క్యాప్లు.
టీ షర్ట్స్ అండి ఇవన్నీ. ఒలింపిక్స్కి వచ్చే దేశాలకు ఉన్న సింబల్స్, టీ షర్ట్స్ అన్నీ ఇక్కడ ఉన్నాయి. నేమ్స్, ఏ ఏ ఇయర్ ఒలింపిక్ ఆ ఇయర్ నేము, ఇయర్, దానికి సంబంధించిన సింబల్, ఇవన్నీ టీ షర్ట్స్ అనమాట ఇవన్నీ. సో ఒక్కోటి 5,000 పైనే, 5,000 అక్కడ 7-8 థౌజండ్ పైనే ఉన్నాయండి ఒక్కో టీ షర్ట్ వచ్చి. ఇవి వచ్చి సింబల్స్, బ్యాడ్జెస్, ఒలింపిక్ సంబంధించిన బ్యాడ్జెస్ ఇవ్వండి. ఇది వచ్చి 2024 ప్యారిస్. చూసారు కదా బ్యాడ్జెస్ అండి ఇవన్నీ ప్యారిస్కి సంబంధించిన బ్యాడ్జెస్ అనమాట. ఇవి పడిపోయింది ఒకటి. ఇవి హ్యాండ్కి పెట్టుకుని అనుకుంటా, మరి హ్యాండ్స్కి పెట్టుకున్నాయి, మరి మెడలో పెట్టి కట్టుకుంటాకి స్టైల్గా ఉన్నాయి. సో ఇవన్నీ దాని స్టోరేనండి. ఇదంతా వచ్చేసి ఒలింపిక్స్ సంబంధించిన దరిదాపు దగ్గరగా ఉన్న ఐటమ్స్ అవన్నీ ఇందులో ఉన్నాయన్నమాట. ఇది ఒక చిన్న స్టోర్లా ఉంది మేము కింద. ఇది చూసారు కదా, పెన్ను, బ్యాడ్జ్, బుక్, డైరీ అనమాట. సో ఇదైతే బాగుందండి. నేనైతే చూసాను, నేను అంతా టైంపాస్ చేసాం. పెన్స్ ఉన్నాయి, 3 పెన్లు పెట్టాడు అక్కడ. మరి మ్యూజియం వాడిన పెన్లు అనుకుంటావి. నేనైతే కళ్ళజోడు ట్రై చేసే. సో ఇదండి స్పాన్సర్స్, మనం టీవీలో చూస్తాం కదా. సో వీళ్ళందరూ స్పాన్సర్స్ అనమాట. సో ఈ మ్యూజియంకి ప్లస్ ఒలింపిక్స్ సంబంధించిన స్పాన్సర్స్ని ఇక్కడ పెట్టారండి. ఇది శిలాఫలకంలాగా పెట్టారనమాట. చూడండి, మనకు తెలిసినవి కూడా కొన్ని ఉన్నాయి. టొయోటా ఒకటి, అడిడాస్, పోలో, చూసారు మనకు తెలిసిన కంపెనీస్ కొన్ని ఉన్నాయండి. పానాసోనిక్, ఐబిఎం. వీళ్ళందరూ స్పాన్సర్స్ అనమాట ఈ ఒలింపిక్ మ్యూజియం కట్టడానికి. శాంసంగ్. సో నెక్స్ట్ మనకు అక్కడ అడ్వర్టైజ్మెంట్లు వస్తాయి కదా, అది. నేనైతే వీటి దగ్గర ఫోటో దిగాను. ఇది బయట వ్యూ. సో దీనికి ఏంటంటే లేక్ ఆనుకుని ఉందండి, చాలా బాగుంది, పెద్ద లేక్, దానికి ఆనుకుని ఉంది, దాని ఎదురుగుండా ఉందన్నమాట. మేము ఎన్ని ఫొటోస్ అయితే దిగాం, బాగుందండి. మాకైతే చాలా బాగా నచ్చింది, మేము బాగానే ఎంజాయ్ చేసాం. కానీ ఏంటంటే వర్షం పడింది, ఇది ఒకటే మైనస్. కానీ ఇంకా తప్పక వెళ్ళాము, వర్షం పడింది, గొడుగులతోనే తిరిగాం మేమంతా. సో మరిన్ని అప్డేట్ కోసం please subscribe my channel. Thank you.